మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. మేము ఈ మధ్య వీడియోస్ ఏం లేవని నేను భగవద్గీత చదవమని చెప్పాను. మా వారు చదువుతున్నారు.
మొదటి అధ్యాయము అర్జున విషాద యోగము నుండి 11 శ్లోకాల వరకు ఉభయ సేనలలోని ప్రముఖ వీరుల గణన, వారల శక్తి సామర్థ్యముల వర్ణన. 12 నుండి 19 వరకు ఉభయ పక్షాల వారు గావించే శంఖధ్వనుల. ధృతరాష్ట్ర ఉవాచ. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాః చైవ కిమకుర్వత సంజయ. సంజయ, ధర్మభూమి అయిన కురుక్షేత్రములో యుద్ధకాంక్షతో చేరిన నా వారలు పాండురాజు కుమారులు ఏమి చేసిరి అన్నమాట. నా వారలు పాండురాజు కుమారులు ఏం చేసిరని.